ఫ్రెండ్స్, ప్రధాని అంటే పాకిస్తాన్ ప్రధాని షరీఫ్ అనే వ్యక్తిని రష్యా అధ్యక్షుడు పుతిన్ కలవడానికి 40 నిమిషాల పాటు వెయిట్ చేశారు. ఇది ప్రపంచం మొత్తం తెలిసిన న్యూసే. కానీ ఈ న్యూస్ వెనకాల ఉన్న ఒక మాస్టర్ స్ట్రాటజీ గురించి తెలిస్తే మాత్రం వరెవా Putin what a great leader అని అనుకుంటారు. అయితే ఆ విషయం కనుక మనకు తెలిస్తే ఇది ఒక్కటి కాదు ఫ్రెండ్స్, ఏకంగా అమెరికాకి పాకిస్తాన్కి పెద్ద చావు దెబ్బ. ఒక మాటలో చెప్పాలి అంటే ప్రపంచ దేశాల ముందు అమెరికాను ఎండగట్టినట్టే. ఏదైతే అమెరికా గత కొన్ని రోజులుగా రష్యా మీద భారత్ మీద పడి ఏడుస్తుందో అటువంటి భారత్కి, అటువంటి అమెరికాకి, ముఖ్యంగా ట్రంప్కి ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇది నా పవర్ అంటే అని చూపించే విధంగానే ఉందన్నమాట. అయితే అసలు మామూలుగా ఏం జరిగింది, అసలు ఈ దీని వెనకాల ఉన్న స్ట్రాటజీ ఏంటి అనేది కనుక తెలిసినట్టయితే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రపంచ దేశాల ముందు భారత్కి అసలు నెక్స్ట్ లెవెల్ హైప్ ఇచ్చారు. హైలైట్ ఆఫ్ the scene అనమాట అని చెప్పొచ్చు. అదంతా తెలుసుకునే ముందు జస్ట్ ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ కనుక మీరు మాకు ఇచ్చినట్టయితే ఇవి ఎన్నో లేటెస్ట్ అప్డేట్స్, దాని వెనకాల ఉన్న అసలు స్ట్రాటజీస్ ఏంటి, ప్రూఫ్స్ ఏంటి, ముందేంటి తర్వాత ఏంటి, అన్ని విషయాలు నేను మీకు చెప్తాను. మీకు లైక్ ఇచ్చినట్టయితే మీకు ఇంకా ఏవో చెప్పాలని, మీకు మంచి అప్డేట్స్ అందించాలని మేము అనుకుంటాం. సరే, విషయంలోకి వచ్చినట్టయితే ఇక ఎంతకీ కూడా పుతిన్ దగ్గర నుంచి షహబాజ్ షరీఫ్కి పిలుపు రాలేదు. దాదాపుగా 40 మినిట్స్, 10 నిమిషాల తర్వాత ఆయనే కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్కు అది ఘోర అవమానం ఎదురైంది. అంటే ఏంటంటే మీటింగ్ జరుగుతున్న రూమ్కి ఆయన వెళ్ళారు, అయినా కూడా పుతిన్ షరీఫ్ను పట్టించుకోలేదు. 10 మినిట్స్ తర్వాత ఏమైంది, ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అయితే తుర్కమిస్తాన్లో జరిగిన మీటింగ్లో రష్యా అధ్యక్షుడు పుతిన్ అలాగే తుర్కీ అధ్యక్షుడు ఎర్దోగాన్ షరీఫ్ను అస్సలు పట్టించుకోలేదు. ఏదో ఆటలాటలాగా తీసేశారు. పుతిన్ ఎర్దోగాన్ శుక్రవారం సమావేశమయ్యారు. ఈ సమావేశానికి పాక్ ప్రధాని షరీఫ్ కూడా వెళ్ళాడు. అయితే ఈ రూమ్ లో పుతిన్ ఎర్దోగాన్ కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా వారితో పాటు కొంతమంది అధికారులు కూడా ఉన్నారు. అక్కడ షరీఫ్ లేడు, వేరే రూమ్ లో జస్ట్ వెయిట్ చేస్తున్నాడు అనమాట, ఏదో జస్ట్ గెస్ట్ అపీరెన్స్ కోసం. 40 మినిట్స్ అయింది, ఆల్మోస్ట్ 45 మినిట్స్ అయింది. ఎంతకి రాపోయేటప్పటికి ఈయన వెళ్ళాడు. ఇంకా అసలు ఎవరు పట్టించుకోవట్లే, ఈయన ఒక వ్యక్తి ఉన్నాడు, ఈయన ఒక మనిషి కనబడుతున్నాడు అనేసి ఎవ్వరు పట్టించుకోవట్లా. ఇంకా సర్లే ఏమైతుందిరా బాబు ఇన్ని నిమిషాలు వెయిట్ చేయడం ఎందుకని చెప్పి ఈయన లోపలికి వెళ్ళాడు. ఎక్కడ మీటింగ్ జరుగుతుందో రూమ్లోకి వెళ్ళాడు. అక్కడ పక్కన సోఫాస్ ఉంటే ఆ సోఫాలో కూర్చున్నాడు. కనీసం పుతిన్ కానీ ఎర్దోగాన్ కానీ ఈయన చూడను కూడా చూడలే. ఓకే, ఇక వారు వారారు వారు మాట్లాడుకుంటున్నారు. 10 మినిట్స్ అయింది, 15 మినిట్స్ అయింది. ఇక దాంతో షహబాజ్ షరీఫ్ కోపం కట్టలు తెంచుకుని అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోయాడు. ఇక ఈ సంఘటన పైన ఆర్టీ ఇండియా స్పందిస్తూ ప్రధాని షరీఫ్ రష్యా అధ్యక్షుడు పుతిన్ కలవడానికి 40 మినిట్స్ వెయిట్ చేశారు, ఆయనకి ఎంతకీ పిలుపు రాలేదు, ఇది ఆయనకున్న విలువ అని చెప్పేసి మొత్తం అంతా చెప్పినట్టుంది.
ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఒక పెద్ద స్ట్రాటజీ చెప్తాను వినండి. ఏంటంటే అమెరికా షాబాజ్ షరీఫ్‌ని పిలిచి వాళ్ళకి విందు భోజనాలు అందించేసి, అబ్బా! వాళ్ళకి అదేంటిది అంటే బేసిక్‌గా షాబాజ్ షరీఫ్‌ని కాదు, ఆసిఫ్ మునీర్ ఉన్నారు కదా! Failed marshal. ఆ ఫెయిల్డ్ మార్షల్‌ని పిలిచి ట్రంప్ అయితే ఆ ఒక్క నోబెల్ పీస్ దానికి సజెషన్ చేపించి, అంటే సిఫార్సు చేయించేసి, పాకిస్తాన్ లాంటి ఒక గొప్ప దేశం, చాలా గొప్ప దేశం. అసలు పాకిస్తాన్‌కిను, ఇండియాకి దాదాపుగా వందల సంవత్సరాల చరిత్ర ఉంది అంటున్నాడనమాట. 78 ఏళ్ల క్రితం పాకిస్తాన్, ఇండియా విడిపోతే కాశ్మీర్‌ది ఎందుకు వందల ఏళ్లకు సంబంధించి అవుతుంది? అంటే ట్రంప్ ఏంటంటే భారత్‌ని టార్గెట్ చేశాడు. ఇది కాక యాపిల్ సీఈఓకి భారత్‌తో కలవద్దని చెప్పాడు. H-1B వీసాలకు సంబంధించి, టారిఫ్‌లకు సంబంధించి ఒక విషయం కాదు, భారత్‌ని టార్గెట్ చేస్తూనే ఉన్నాడు ట్రంప్. అయితే ఎంత టార్గెట్ చేశాడంటే ఓపెన్‌గా రష్యా ఆయిల్ కొంటున్నందుకే ఇలా జరిగింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ అసలు నిజం మాట్లాడాలి అంటే ఒక కూరలో కరివేపాకు కూడా ఉన్న విలువ పాకిస్తాన్‌కి ప్రపంచ దేశాల ముందు లేదు. అయినప్పటికీ కూడా ఈ అమెరికా మాత్రం పాకిస్తాన్‌ని ఒక కుక్కపిల్ల దువ్వినట్టు దువ్వుతోంది. ఈ క్రమంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ మాత్రం అక్కడ వేదిక జరిగింది కదా! షెంగాంగ్‌లా చైనాలో ఒక పెద్ద మీట్ జరిగింది కదా! అక్కడ పుతిన్ మన మోదీ గారిని లోపల కార్‌లో కూర్చోబెట్టుకొని దాదాపుగా 40 మినిట్స్ ఆయన కార్‌లోనే మీటింగ్ జరిపారు. ఇదసలు మొత్తం ప్రపంచ దేశాలనే కాదు, చైనాని కూడా కంగు తినేలాగా చేసింది. ఎందుకంటే చైనా ఎన్నో సందర్భాల్లో పుతిన్‌తో ఒక ప్రైవేట్ మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలనుకుంది. కానీ ఆ అవకాశాన్ని, ఆ ఛాన్స్‌ని పుతిన్ మనకే ఇచ్చారు. అంతేకాకుండా మన భారత్‌కి ఆయన రావడం ఒక నెక్స్ట్ లెవెల్ సెన్సేషన్. వచ్చిన తర్వాత అంటే అసలు ఆ పరిస్థితులు ఎలా ఉన్నాయి? అప్పటికే ఢిల్లీలో ఒక కాల్పులు జరిగాయి. ఎర్దోగాన్ రావాల్సిన వాడు రాలేదు. సో, అంతా ఇంక రష్యా అధ్యక్షుడు పుతిన్ రావడం ఇంపాసిబుల్, లైట్ తీసుకోండి అనుకున్నాం మనం. ఎందుకంటే అక్కడ సెక్యూరిటీకి సంబంధించి వెస్టర్న్ మీడియాలో చాలా ఎక్కువగా మన గురించి ప్రాపగాండా చేస్తూ వచ్చారు. ప్రాపగాండా అంటే నెగెటివ్ పబ్లిసిటీ అన్నమాట. సో, ఇదంతా గుర్తుపెట్టుకొని పుతిన్ మీద ఏదన్నా దాడి జరుగుతుందని ఆయన వెనక్కి ఆగిపోతారా అన్న విషయాలు కూడా లేవు, ఉన్నాయి. అయినప్పటికీ ఆయన ధైర్యంగా భారత గడ్డపైన అడుగు పెట్టడమే కాకుండా ఆయనకు సంబంధించిన ప్రోటోకాల్స్ అన్నిటిని పక్కన పెట్టేసి ఆయన జెట్ మాస్టర్ ఒక కార్‌ని ఎక్కకుండా మోదీ గారి నార్మల్ అంటే రష్యన్ స్టాండర్డ్స్‌కి సంబంధించి మన మామూలు ఫార్చునర్, బుల్లెట్ ప్రూఫ్ ఫార్చునర్ ఎక్కి ఆయన వెళ్ళటం అనేది అసలు ఇది నాకు తెలిసి ప్రపంచ దేశాలన్నీ కూడా షాక్ అయిపోయే విషయం అన్నమాట. ఎందుకంటే సాధారణంగా ఆయన ఆయన ప్రోటోకాల్స్‌ని ఎక్కడా కూడా మానరు. And at the same time ఆయన తీసుకుంటున్న ఫుడ్ కూడా పూర్తిగా మన భారతదేశానికి సంబంధించిన ఫుడ్డే తీసుకున్నారాయన. సాధారణంగా ఆయన రష్యా దగ్గర నుంచి మొత్తం అన్నీ కూడా ఐటెమ్స్ తెచ్చుకొని, చెఫ్‌ని తెచ్చుకొని ఇక్కడ భారతదేశంలోనో, ఆయనకిచ్చే ఆతిథ్య దేశంలోనో ఆయన ఫుడ్ తీసుకుంటుంటారు. అలాంటిది అవి ఏమీ లేకుండా ఇంత విలువివ్వటం ప్రపంచ దేశాలకి భారత్ మీద నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అంతేకాకుండా అమెరికా ఒక అతిగతి లేని ఒక వెధవ దేశాన్ని సపోర్ట్ చేస్తోంది అని చాలా క్లియర్‌గా పుతిన్ చెప్పడం జరిగింది. పుతిన్ చెప్పడమే కాదు, అక్కడ ఎర్దోగాన్ కూడా అదే చేయడంతో ఇక షాబాజ్ షరీఫ్ వెళ్ళి స్పూన్ నిండా నీళ్లు తీసుకొని దానిలో దూకొచ్చనమాట. అంతకన్నా ఇది లేదు. ప్లస్ పాకిస్తాన్ లాంటి ఒక చెత్త కంట్రీని సపోర్ట్ చేస్తున్న ట్రంప్ కూడా అదే పని చేయాలి. ఎందుకనంటే ఒక న్యాయం వైపు అగ్రరాజ్యం నిలబడితేనే ఆ రాజ్యానికి రెస్పెక్ట్ లేకపోతే అడ్మిరేషన్ ఉంటుంది. అంతేకాకుండా ఏదో పర్సనల్ ఇగో కోసం వాళ్ళ పర్సనల్ బిజినెస్‌లు పాకిస్తాన్‌లో ఉన్నవి పెరగటం కోసం షాబాజ్ షరీఫ్‌ని, ఆసిఫ్ మునీర్‌ని పిలవటం అనేది చాలా తప్పైన విషయం. అయితే అమెరికాను చూసి అమెరికా, సౌదీ చాలా బెస్ట్ ఫ్రెండ్స్ కదా! సౌదీ అరేబియా దేశం కూడా షాబాజ్‌ని, ఆసిఫ్ మునీర్‌ని పిలిచేసి వాళ్ళకి బ్రహ్మరథం పట్టేసి మనం ఒక ఇస్లామిక్ నాటో క్రియేట్ చేసుకుందాం అని చెప్పుకున్నారు. కానీ ఆ తర్వాత పుతిన్ ఇచ్చిన షాక్‌కి వాళ్ళు దాన్ని విరమించుకొని లేదు లేదు అదేమీ లేదు అని చెప్పేసి మొత్తం పాకిస్తాన్‌కి ఒక లెఫ్ట్ హ్యాండ్, రైట్ హ్యాండ్ అన్ని హ్యాండ్స్ ఇచ్చేసి తిరిగి మళ్ళీ వాళ్ళ పందాల వాళ్ళు వెళ్తున్నారనమాట. అంటే అమెరికా ఎప్పుడైతే చేర తీసేసిందో పాకిస్తాన్‌కి ప్రపంచ దేశాల నుంచి చాలా మద్దతు వచ్చేస్తుందని అనుకున్నాడు. ఎప్పుడైతే పుతిన్ని లెఫ్ట్ లెగ్‌తో తన్నడం జరిగిందో ఈ పుతిన్ షరీఫ్‌ని మొత్తం ఆట మారిపోయింది. సో మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు దీనిపైన అభిప్రాయం ఏముందో ఏమనుకుంటున్నారో నాకు చెప్పండి.